రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి ఒక రైతుదండి. ఇతని దగ్గర మనం చాలా గేదెలు అమ్మించాం వేరే వాళ్ళకు. గేదెలు మాత్రం చాలా బాగుంటాయి. మా దగ్గర గేదెలు కాదండి, గేదెకు ఉన్నటువంటి పాలు చూసి మా దగ్గర గేదెలు కొనండి అంటున్నారు రైతు. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి థర్డ్ లాక్టేషన్ గేదె అండి. ఇది డెలివరీ కావడానికి ఇంకా ఇది డెలివరీ కావడానికి ఇంకా పది నుంచి పదిహేను రోజులు టైం పడుతుంది అనుకున్నారు. అంత ఏం లేదండి, మూడు నాలుగు రోజులు డెలివరీ కావచ్చు. ఎందుకంటే పొదుగైతే బాగా పట్టింది. థర్డ్ లాక్టేషన్ గేదండి. ఇంకా రెండు మూడు రోజులు డెలివరీ కావచ్చు. గేదె మాత్రం చాలా బాగుందండి. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి మనకు రైతు ఎనిమిది లీటర్లు చెప్తున్నారండి రోజుకు. ఉదయం నాలుగు లీటర్లు, సాయంత్రం నాలుగు లీటర్లు. అంతకంటే ఇంకా ఎక్కువ ఇవ్వచ్చు. మేమైతే ఉదయం నాలుగు, సాయంత్రం నాలుగు, రోజుకు రోజుకు ఎనిమిది లీటర్లుగా చెప్తున్నామండి. అంతకంటే ఎక్కువ ఇవ్వచ్చు. ఎనిమిది లీటర్ల వరకు అయితే గ్యారంటీ అంటున్నారు. దీని ధర విషయానికి వచ్చేసి అరవై ఆరు వేలుగా చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్ కాదు. మనం గేదె నచ్చినట్లయితే ఎప్పుడైనా సరే మనం బేరం ఆడుకుంటే తగ్గిస్తారు. గేదె మాత్రం చాలా బాగుందండి. పూర్తి సమాచారం కోసం స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి సమాచారం అనేది తెలుసుకోవచ్చు. చూడండి ఒకసారి పొద్దుగా ఎంత బాగుందో. గేదెని ఎక్కడ టచ్ చేసినా సరే గేదె మాత్రం ఏమనడం లేదండి. చాలా బాగుంది గేదె.